బీజేపీ కార్యాలయంలో ఘనంగా గుర్రం జాషువా జయంతి. గబ్బిలం, ఫిరదౌసి వంటి రచనలు గావించిన అక్షర పిపాసి, నవయుగ వైతాళికుడు, తిరుగుబాటు పథికుడు, అక్షర రతికుడు, సాహితీ పరిజ్ఞానంలో అధికుడు, విశ్వనరుడు, నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా ఆధునిక కవితాయుగ ప్రవర్తకుడు. జాషువా చీత్కారాలు ఎదురైన చోటే సత్కారాలు పొందారు. కవితా విశారద, కవి కోకిల, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వకవి సమ్రాట్గా ప్రసిద్ధి చెందిన గుర్రం జాషువా జయంతి విజయనగరం బీజేపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు కవులను సత్కరించారు. దానిలో భాగంగా ప్రముఖ రచయిత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ తెలుగు భాషా విశిష్ట సేవా పురస్కార గ్రహీత, తెలుగు కీర్తి పురస్కార గ్రహీత సముద్రాల గురుప్రసాద్ను కూడా ఘనంగా సత్కరించారు. భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో పద్మభూషణ్, కళాప్రపూర్ణ, కవి కోకిల, కవితా విశారద, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత, నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా 130వ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పూడి తిరుపతిరావు చేతుల మీదుగా గురుప్రసాద్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షులు Rajesh Varma, Andhra Pradesh State Development Irrigation Corporation Board Director Kotagiri Narayanarao, Andhra Pradesh Aryavysya Sangham board director Kusumanchi Subbarao, Pativada Rajesh, Nirmalamurthy, Nandi award గ్రహీత దాసరి తిరుపతి నాయుడు తదితరులు పాల్గొన్నారు.